అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to Vindhu Bhojanam. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఇంకొక టేస్టీ వడియాల రెసిపీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు మనం బియ్యం పిండి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పప్పులోకైనా చారులోకైనా లేదా ఏదైనా కర్రీలోకైనా సరే ఈ వడియాలు ఉంటే చాలు, ముద్ద కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తాం. అస్సలు వడియాలు పెట్టడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి పక్కా కొలతలతో వడియాలు చాలా చక్కగా పెట్టేస్తారు. అంత ఈజీ ప్రాసెస్. ఇక లేట్ చేయకుండా బియ్యం పిండితో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం పిండిని తీసుకోండి. ఈ బియ్యం పిండి షాప్లోదైనా పర్లేదు, మీరు ఇంట్లో ఆడిచి పట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నారో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్నాక ఒక గరిటె తీసుకొని చక్కగా పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోండి. ఉండలు కట్టకుండా కలపడం వల్ల వడియాలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. వడియాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బియ్యపిండి వడియాలు పర్ఫెక్ట్గా కొలతలతో కానీ పట్టలేదంటే వడియాలు మొత్తం విరిగిపోతాయి. సో కరెక్ట్గా ఈ విధంగా పట్టండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఏ గ్లాస్తో అయితే మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసులు నీళ్లు పోసుకోండి. చాలామంది వడియాలు పట్టేటప్పుడు ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారు, వడియాలకి అసలు ఎన్ని గ్లాసులు వాటర్ పోసుకోవాలి అని. బియ్యపిండి వడియాలకైతే ఏడు గ్లాసులు వాటర్ అవసరం అవుతాయి. రెండు గ్లాసులేమో పిండిలో కలుపుతాము, ఐదు గ్లాసులేమో ఇలా గిన్నెలో పోసుకొని మరిగించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని వాటర్ అనేవి బాయిల్ అవ్వనివ్వండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నేను మిక్సీ జార్ తీసుకొని ఒక ముప్పై గ్రాముల అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక పది, మంట తినగలిగే వాళ్ళు మాత్రమే పది వేసుకోండి, లేదంటే ఐదు సరిపోతాయి. ఒక ఇరవై గ్రాముల జీలకర్ర, మూడు రెమ్మల కరివేపాకు వేసి మిక్సీ పట్టేసుకుందాం దీన్ని. ఈ మసాలా వేయడం వల్ల వడియాలు టేస్టీగా ఘాటుగా వస్తాయి. చూసారు కదా, మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మరిగే వాటర్లో వేసుకోండి. మసాలా మొత్తం వాటర్లో కలిసేలాగా కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు దీంట్లోనే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుంది, మీరు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వండి.
వాటర్లోనే మసాలా మొత్తం చాలా చక్కగా మరిగిపోవడం వల్ల వడియాలు కూడా చాలా టేస్టీగా వస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మధ్య మధ్యలో వాటర్ని అనేవి బాగా కలుపుకుంటూ మరగనివ్వండి. ఎంత మరిగితే అంత వడియాలు చాలా టేస్టీగా వస్తాయి. ఈ గ్యాప్లో మీరు కాటన్ శారీని కానీ సిల్క్ శారీని కానీ చక్కగా వాటర్లో జాడిచ్చేసుకొని నీళ్లు కారిపోయే విధంగా పక్కన పెట్టుకొని ఉంచండి. చూసారు కదా, వాటర్ చాలా చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని వేసేసుకోండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని చక్కగా ఈ వాటర్లో బియ్యం పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. సిమ్లో పెట్టుకొని ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ దీన్ని చక్కగా మరిగించుకోండి. ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన కూడా వడియాలు అనేవి రావు. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూసారు కదా, ఇలాంటి గిన్నెలో చూపించిన విధంగా శారీ నారేసుకొని వడియాలు అనేవి చాలా చక్కగా ఒకదాని తర్వాత ఒకటి లైన్లో వేసుకుంటూ ఉండండి. నేనైతే మొత్తం అన్ని వడియాలు వేసేసుకున్నాను. చూసారు కదా, ఇవి ఎండలో ఒక త్రీ అవర్స్ ఉన్నా సరిపోతుంది, చక్కగా ఎండిపోతాయి. తీసుకెళ్ళి ఫ్యాన్ గాలి కింద పెట్టుకొని తీసేసుకోండి. చూసారు కదా, చాలా చక్కగా ఎండిపోయాయి. వడియాలు అనేవి మనకి పర్ఫెక్ట్గా వచ్చాయి. పప్పులోకైనా చారులోకైనా ఏదైనా సరే కర్రీలోకైనా చాలా టేస్టీగా ఉండే బియ్యం పిండి వడియాలు ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగుందని అంటారు. ఇంకా ఏమైనా వీడియో కావాలంటే కామెంట్ చేయండి.